శ్రీమాత్రే నమః. ఇంట్లో ఇలాంటి సంఘటనలు జరగడం మంచిది కాదు. ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకునే అవకాశం. భారతీయులు జ్యోతిష్యానికి పెద్దపీట వేస్తారు. ఒక వ్యక్తి భవిష్యత్తులో ఎదుర్కొనే శుభ అశుభ సంఘటనల గురించి సమాచారాన్ని జ్యోతిష శాస్త్రం ముందే ఊహించి చెప్తోంది. అంతేకాకుండా మనకు కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తాయి. అయితే ఆ సంకేతాలను సమయానికి అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. వాటిని అర్థం చేసుకుంటే మంచి లేదా చెడు జరిగే విషయాన్ని ముందే గ్రహించి తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. మన ఇంట్లో కొన్ని విషయాలు జరగకూడదని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అటువంటి సంఘటనలు చోటు చేసుకుంటే త్వరలోని ఆర్థిక సమస్యలు చుట్టుముట్టే అవకాశం ఉన్నట్లు జ్యోతిష శాస్త్రం పేర్కొంటుంది. మరి ఆ సంఘటనలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, తరచుగా పాలు వలకడం. పాలు లక్ష్మీదేవికి సంబంధించినవి. ఇంట్లో పాలు వలకడం శుభపరిణామం కాదు. 1-2 సార్లు ఒలికితే పెద్దగా టెన్షన్ పడాల్సిన పని లేదు. అలా కాకుండా ఒకటే ఒలుకుతుంటే మాత్రం త్వరలోనే మీరు ఆర్థిక సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. మనీ ప్లాంట్ ఎండిపోవడం. మీరు ఇంట్లో మనీ ప్లాంట్ను నాటినట్లయితే అది ఎటువంటి కారణం లేకుండా మళ్ళీ మళ్ళీ ఎండిపోతుంటే అది అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఎవరికైనా ఇలా జరిగితే అది లక్ష్మీదేవి కోపానికి నిదర్శనమని చెప్తారు. ఇంట్లో కుళాయి కారడం. ఇంట్లో ఉన్న కుళాయిల్లో ఏదైనా లీక్ అవుతుంటే అది మంచిది కాదు. వెంటనే జాగ్రత్త పడాలి. లేకపోతే డబ్బు నష్టం జరుగుతుంది.